హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా జరిగే కొన్ని సంఘటనలు ఇవే. బ్రహ్మంగారి కాలజ్ఞానం అనగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించి భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మం గారు అప్పుడే చెప్పారు అనడం వినడం మనకు పరిపాటే. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాలలో ఇలా చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్న ప్రపంచమంతా పరిచయం ఉన్న పేరు మాత్రం నోస్ట్రాడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మం గారి లాగానే మర్మంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటారు. బ్రహ్మం గారు ఆంధ్రుల ఇంట జన్మించిన కారణంగా ఆయన సరస్వతి నదీ తీర ప్రాంతంలో జన్మించారని చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాలు చోటు చేసుకున్నాయి. అనేక దేవతలు కూడా చోటు చేసుకున్నారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాలు సూచించబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, బాబాల రాక వలన అనేక విధాలుగా ప్రజలు వంచనకు గురి కావడం లాంటి సామాజిక విషయాలు వీటిలో చోటు చేసుకున్నాయి. ఆయన కలియుగాంతాన తిరిగి వస్తానని పదే పదే పునర్ఘటించాడు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు సూచింపబడ్డాయి. ఒక సందర్భంలో ఆయన పూర్వజన్మల వాటి కాలం ఆయన వివరించిన తీరు నమ్మటం సామాన్యులకు కష్టమే. బ్రహ్మంగారి కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలు ప్రధానంగా కంది మల్లయ్యపల్లెలో బ్రహ్మంగారి సమాధి దగ్గర చెక్కపెట్టెలో, ముడుమాల గ్రామంలో సిద్ధయ్య మఠంలో గర్భగుడిలో బ్రహ్మంగారి పాదుకల చెంత చెక్కపెట్టెలో, కడప జిల్లా నగరిపాటిలో రంగరాజు మఠంలోని గర్భగుడిలో ఉండి ఈ మూడు ప్రతులు నిత్యం పూజలు అందుకుంటున్నాయి. కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలన్నీ ఇప్పటికీ బనగానపల్లె చింత చెట్టు పాతరలో ఉన్నాయని అంటారు. బ్రహ్మంగారి పెద్ద కుమారుడు మఠాధ్యక్షుడుగా ఉన్న కాలంలో రంగరాజు అనే భక్తుడు మూడు గ్రంథాలను మాత్రం వెలికితీశాడు. రంగరాజు జన్మించకముందు బ్రహ్మంగారు రంగరాజు తండ్రికి ఇచ్చిన రాగి శాసనంలో బ్రహ్మంగారి మనుమరాలు ఈశ్వరమ్మకు రంగరాజుకు వివాహం చేయాలని బ్రహ్మంగారు నిర్ణయించినట్లు ఉన్నందున రంగరాజు కందిమల్లయ్యపల్లి వచ్చి ఈశ్వరమ్మను తనకిచ్చి వివాహం చేయవలసిందని అడిగాడు. బ్రహ్మంగారు ఏ విషయాన్నైనా కాలజ్ఞానంలో నిక్షేపిస్తాడు. కాలజ్ఞానంలో ఆధారం చూపించమని బ్రహ్మంగారి కుమారులు అడిగారు. అప్పుడు జనగానిపల్లె వెళ్ళి చింత చెట్టు పాత్ర తెరిచి మూడు గ్రంథాలను మాత్రం రంగరాజు బయటకు తీయగలిగాడు. దానిలో ఆధారాలు దొరక్క రంగరాజు నగరపాటిలో అగ్నిప్రవేశం చేశాడు. ఆ స్థలంలో ఒక మఠం నిర్మించారు. ఆ తాళపత్ర గ్రంథాలను అక్కడే భద్రపరిచారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా జరిగే కొన్ని సంఘటనలు ఇవే. ఆ భయంకరమైన సంఘటనలు ఏమిటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మనందరి ఆరాధ్య దైవం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆయన రచించిన కాలజ్ఞానం వరకు జరగబోయే ప్రతి సంఘటనకు ఒక దర్పణం లాంటిది. కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన చెప్పిన మాటలు ఈనాటికి అక్షర సత్యాలు మన కళ్ళ ముందే జరుగుతూ ఉంటుంటే ఆశ్చర్యం కలగక మానదు. ఆయన చెప్పినవి కేవలం దృశ్యాలు కావు, అవి రాబోయే కాలానికి హెచ్చరికలు. ధర్మం పెరిగిపోయినప్పుడు ప్రకృతి ఎలా స్పందిస్తుంది, ఎలాంటి పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుంది అనే విషయాలను ఆయన తన దివ్య దృష్టితో చూసి కాలజ్ఞానంలో పొందుపరిచారు. అనంతరం ధర్మం పెరిగిపోయి మానవత్వం ధర్మాన్ని నిలబెట్టడానికి రాబోయే విపత్తుల నుండి ప్రజలను హెచ్చరించడానికి ఎందరో మహానుభావులు ఈ పుణ్యభూమిలో జన్మించారు. భవిష్యత్తును రేఖలు స్పష్టంగా చూసి తన కాలజ్ఞానంతో ప్రపంచాన్ని నివారపరిచిన త్రికాల జ్ఞాని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. కులమతాలకు అతీతంగా మానవులందరూ ఒకటేనని చాటి చెప్పిన మహనీయుడు. బ్రహ్మంగారు రచించిన గ్రంథం ఒక హెచ్చరిక, ఒక దిక్సూచితో భవిష్యత్తులో జరగబోయే వింతలను తాళపత్ర గ్రంథాల్లో నిక్షిప్తం చేశారు. ఇప్పటికే ఇవి నిజమయ్యాయి. విమానాలు వంటి ఆధునిక ఆవిష్కరణల గురించి వందల సంవత్సరాల క్రితమే ప్రస్తావించారు. బ్రిటిష్ వారి స్వాతంత్ర్యం చారిత్రక ఘట్టాలను కూడా ఆయన ముందే ఊహించి చెప్పారు. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే ప్రజలకు అపారమైన నమ్మకం, కాస్త భయం కూడా. అందులో చెప్పినవి జరుగుతాయా లేదా అన్న సందేహం కొందరిలో ఉన్న ఒక్కొక్కటిగా నిజమవుతున్నప్పుడు మాత్రం అందరూ ఆశ్చర్యపోక తప్పదు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా కొన్ని వింతైన మరియు భయంకరమైన సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఇంతకీ రెండు వేల ఇరవై ఆరులో ఏ వింతలు జరుగుతున్నాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మంగారు ఇప్పటి వరకు చెప్పినవి, జరిగిన కొన్ని సంఘటనలు, అలాగే జరగబోయే సంఘటనలు ఇవే. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు. ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయి. కాశీపట్నం నలభై రోజుల పాటు పాడుపడుతుంది. ఒక అమ్మ వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది. ఇందిరాగాంధీ. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. ఎన్టీఆర్, జయలలిత తదితరుల చలనచిత్రాలు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు. విమాన ప్రమాదాలు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. హైదరాబాదులో తురకలు, హిందువులు ఒకరిని ఒకరు నరుక్కొని చనిపోతారు. దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనమవుతాయి. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. రావణ కాష్టాన కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి. శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాలు. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు. లాల్ బహదూర్ శాస్త్రి. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వలన ప్రజలంతా మోసపోతారు. అడవి మృగాలు గ్రామాలు, పట్టణాల్లో ప్రవేశించి మానవులను చంపుతాయి. నది గండకి ఒడ్డున రాళ్ళు నృత్యం చేస్తాయి. నేపాల్ భూకంపము. వేశ్యల వలన ప్రజలు భయంకర రోగాలకు గురవుతారు. మనుషులు వావి వరసలు లేకుండా ప్రవర్తిస్తారు. వారికి డబ్బే ప్రధానమవుతుంది. రాజులు తమ ధర్మాన్ని మరిచి విందులు వినోదాల్లో మునిగి ధర్మభ్రష్టులవుతారు. శాంతమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారు. పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుంది. బ్రాహ్మణులు తమ ధర్మాలను వదిలి ఇతర కర్మలను ఆచరించడం వలన దేశం కల్లోలమవుతుంది.
చోళమండలం నష్టాల పాలవుతుంది. వావి వరుసలు గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషిస్తారు. ప్రజలు కొరువులను నోట పెట్టుకుని తిరుగుతారు. కొండలు మండుతాయి. జనుల కడుపులో మంటలు పుడతాయి. నోట్లో బొబ్బలు లేస్తాయి. నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనులు మరణిస్తారు. జంతువులు అలాగే చస్తాయి. దుర్మార్గులు రాజులవుతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాల పాలై హీనంగా మరణిస్తారు. మత కలహాలు పెరిగి ఒకరిని ఒకరు చంపుకుంటారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవులను చంపుతాయి. ఇతర దేశస్తులు భారతదేశాన్ని పాలిస్తారు. మాచర్లలో రాజులంతా ఒక స్త్రీ వలన కలహించుకొని మరణిస్తారు. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజలు మరణానికి హేతు అవుతారు. ఒకరి భార్యను ఒకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులు కామపీడితులవుతారు. వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు. ఐదు వేలేళ్ల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమవుతాయి. కృష్ణానది మధ్య బంగారు తేరు పుడుతుంది. అది చూసిన వారికి కండ్లు పోతాయి. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. ఐదు వేలేళ్ల తర్వాత నేను వీరభోగ వసంతరాయలుగా అవతరించి దురాత్ములను కాపాడి పాపాత్ములను శిక్షిస్తాను. నా భక్తులు తిరిగి నన్ను చేరుకుంటారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. కృష్ణా గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి. తూర్పు నుండి పడమరకు ఒక యోజనం ప్రమాణం వెడల్పుగా ఆకాశంలో చెంగావి చీర కట్టినట్లు కనబడుతుంది. ఎంతోమంది మార్బలం ఉన్న రాజులు సర్వనాశనమైపోతారు. గ్రామాల్లో చోరులు పెరిగిపోతారు. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్ర వ్యాధులు పుట్టి ప్రజలు కూర్చున్నవారు కూర్చున్నట్లు, నిలబడినవారు నిలబడినట్లు మరణిస్తారు. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ వెలుపలికి వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలో దూరి ఎనిమిది రోజులుండి మేకలా కూసి మాయమవుతుంది. శ్రీశైలంలో అగ్నివర్షం పుడుతుంది. గుగ్గిళ్ళ బసవన్న నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. కనకనమని కాలు దువ్వుతాడు. సూర్యమండలం నుండి మాటల రూపంలో శబ్దం వినబడుతుంది. విషవాయువు కొట్టినప్పుడు శివుని కంట నీరు కారుతుంది. గ్రామాల్లో పట్టణాల్లో నెత్తుటి వాన కురుస్తుంది. సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం నా మఠానికి పూజలు జరుగుతాయి. నా మఠానికి ఈశాన్యంలో ఒక చిన్నదానికి ఒక చిన్నవాడు పుడతాడు. అతడు నేనే దేవుణ్ణని నన్ను పూజించండి అని పలుకుతాడు. నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుండి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. పంది కడుపున ఏనుగు పుడుతుంది. మేక కడుపున ఐదు తలల మేకపోతు పుడుతుంది. బనగానపల్లెలో కాలజ్ఞాన పాత్ర మీద వేప చెట్టుకు చామంతి పూలు పూస్తాయి. గుణవంతులందరూ బనగాపల్లి చేరుకుంటారు. బనగానపల్లె నవాబు కొంతకాలం మాత్రమే పాలన చేస్తాడు. ఆ తర్వాత బనగానపల్లెను ఇతర రాజులు స్వాధీనపరుచుకుంటారు. అద్దంకి నాంచారమ్మ ముందుగా మాట్లాడుతుంది. అందువలన ఎందరో నష్టపోతారు. గోల్కొండ నుంచి ఇద్దరు పిల్లలు పట్టణమేలుతారు. మహానంది మరుగున మహిమలు పుడతాయి. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. ఈ సంఘటన తర్వాత వందలాది మంది మరణిస్తారు. ఆవు కడుపులోని దూడ అదేవిధంగా బయటికి కనిపిస్తుంది. పిల్లలు లేని స్త్రీలకు పిల్లలు పుడతారు. కృష్ణ గోదావరుల మధ్య మహాదేవుడును పేర శైవుడు జన్మించి మతభేదం లేక గుడులు గోపురాలు నిర్మించి పేరు ప్రఖ్యాతులు పొందుతాడు. ఊరూరా గ్రామదేవతలు ఊగిసలాడతారు. కుంభకోణ గోకర్ణ క్షేత్రాల మహిమలు తగ్గిపోతాయి. కంచి మహత్యం మాత్రం పెరిగిపోతుంది. పతివ్రతలు పతితులవుతారు. వావి వరుసలు పాటించకుండా ప్రవర్తిస్తారు. ఆచారాలన్నీ సమసిపోతాయి. శ్రీశైల క్షేత్రాన్ని కళ్ళు చేపలు అమ్ముతారు. వేశ్యాగృహాలు వెలుస్తాయి. మందు మాకులకు లొంగని వ్యాధులు ప్రబలుతాయి. స్త్రీ పురుషులంతా దురాచారపరులవుతారు. స్త్రీలు భర్తలను దూషిస్తారు. వైష్ణవ మతం పైకి వస్తుంది. శైవ మతం తగ్గిపోతుంది. నిప్పుల వాన కురుస్తుంది. గుండ్లు తేలుతాయి. బెండ్లు మునుగుతాయి. చివరకు శివశక్తి అంతా లేకుండా పోతుంది. నేను తిరిగి వచ్చేసరికి జనులు ధనమదాంధులు అజ్ఞానులై కొట్టుకు చస్తారు. నా రాకకు ముందు సముద్రంలోని జీవరాశులన్నీ నశిస్తాయి. పర్వతాల మీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండలను పగలగొడతారు. కాశీదేశంలో కలహాలు చెలరేగుతాయి. నేను వచ్చేసరికి విధవా వివాహాలు జరగటం మామూలైపోతుంది. వావి వరుసలు లేకుండా వివాహాలు జరుగుతాయి.
కులగోత్రాలు, నీతి జాతి లేని పెళ్ళిళ్ళు జరుగుతాయి. పార్వతీ అవతారాలను డబ్బులకు అమ్ముకుంటారు. బసవన్న రెంకె వేస్తాడు. తిరువల్లూరు వీరరాఘవ స్వామికి చెమటలు పడతాయి. భద్రకాళి కంపిస్తుంది. కంచి కామాక్షమ్మ దేహాన చెమట పడుతుంది. కంటనీరు పాలిండ్ల పాలు కారుతాయి. స్త్రీల కంట నెత్తురు బిందువులు రాలుతాయి. వడగండ్ల వాన కురుస్తుంది. బాణవర్షం కురుస్తుంది. బావులు, చెరువులు, నదులు నీరు ఇంకినా జజ్జేరు నీరు మాత్రం ఇంకిపోదు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయా కోతులను ఆడిస్తుంది. కృష్ణవేణి ఉప్పొంగి దుర్గమ్మ ముక్కుపుడక తాకుతుంది. కంచి కామాక్షమ్మ కంట కన్నీరు కారుతుంది. కుంభకోణంలోని ఆలయం కుప్పకూలుతుంది. అచ్చమ్మ వంశం సర్వనాశనమై వారి వంశం అంతరించిపోతుంది. నారాయణమ్మ వంశస్థులు మఠాధిపతులవుతారు. నీవు ఇకనైనా ఈ భ్రాంతిని విడిచిపెట్టు అని చెప్పి గోవిందమ్మ దుఃఖాన్ని పోగొట్టాడు. రెండు వేల ఇరవై ఆరులో ధాన్యం ధరలు ఆకాశాన్నంటి బంగారం ధరలు పాతాళానికి పడిపోతాయి. జనం తినడానికి తిండి లేక అడవుల పాలవుతారు. రాజకీయాల్లో ఆధిపత్యం పెరిగి వారి కారణంగా దేశంలో అశాంతి నెలకొంటుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం నశించి సోదరుడే సోదరునికి శత్రువు అవుతాడు. భార్యాభర్తల మధ్య సంబంధం బలహీనపడి వివాహేతర సంబంధాలు ఎక్కువవుతూ ఉంటాయి. ఒక పిల్లి కడుపున కుక్క పుడుతుంది. ఏడేళ్ల బాలిక గర్భం దాలుస్తుంది. అంతు చిక్కని రోగాలు ప్రజలను పట్టి పీడిస్తూ ఉంటాయి. మనిషి ప్రేమ ఆప్యాయతలు నశించి కేవలం ధనం మీదే వ్యామోహం పెరుగుతుంది. గురువులను శిష్యులు, తల్లిదండ్రులను పిల్లలు గౌరవించరు. పూజించిన విగ్రహాలకు చెమటలు పడుతూ ఉంటాయి. ఆ సమయంలో ఒక మహాపురుషుడు నుదుటిన విభూది రేఖలతో చేతితో ఖడ్గ ధర్మ సంస్థాపన కోసం బయలుదేరుతాడు. అతనే నా అంశ, అతనే వీరభోగ వసంతరాయలు. అతను మొదట తన అనుచరులను సమీపించి అధర్మాన్ని, అన్యాయాన్ని ఎదిరిస్తాడు. హత్యలకు, రేపులకు సినిమా ఇన్స్పిరేషన్గా సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉంటారు. ఎన్ని నాటకాలైనా ఆడుతూ ఉంటారు. భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ, మగ మగ పెళ్లి చేసుకుంటారు. లింగ మార్పిడి వలన వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు ఉన్న ఈ రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము. మగవారు మగవారిని, ఆడవారు ఆడవారిని పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. హోమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. ఇప్పుడు భారతదేశంలో కూడా మగ మగ, ఆడ ఆడ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. బర్రె కడుపున గొర్రె పిల్ల పుడుతుంది. అక్రమ సంబంధాలు పెట్టుకునే వారికి ఎలాంటి శిక్షలు ఉండవు. మేక మనిషిగా అవతారం ఎత్తుంది. మనుషుల మీద పెత్తనం చెలాయిస్తుందని కాలజ్ఞానంలో ఉంది. కన్న తల్లిదండ్రులను చంపుతారు. అలాగే తల్లిదండ్రులే పిల్లలను కడతేరుస్తారు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.